ఓం శ్రీం చాపమ్మాదేవి నమః. అమ్మది నాలుగో ఆరాధన జరిగింది స్వామి. అమ్మది నాలుగో ఆరాధన అందరూ ప్రజలతోటే మొత్తం అంతా జరుగుతుంది. ప్రజల ఏం చూసుకున్నా ప్రజల తెచ్చేవారు ప్రజలతోటే జరుగుతుంది. ఓం శ్రీం చాపమ్మాదేవి. 1 కోటి రూపాయలు గుడి కర్తకి ఇచ్చారు. గుడి కర్తకు చాలు చేశారు స్వామి. గుడి కర్తకి ఒక 3 నెలలు 4 నెలలు అవుతుంది. అందరూ సాయం చేయాలా గుడికి, గుడి కర్తకి అందరూ సాయం చేయాలా. ఓం శ్రీం చాపమ్మాదేవి నమః శివాయ.
సదా ఇది చాపమ్మ మహామహిమాన్వితమైనటువంటి ఈ చాపమ్మాదేవి. ఆ అమ్మది అరుణా కరుణా తరంగితాక్షం దుత పాశాంకుశ పుష్పబాణం చాపం అణిమాది మాయక భవాని అంటే ఆ చాపమ్మ అస్త్రశస్త్రాల నుండి ఉన్నటువంటి ఈ లక్ష్మీదేవి అనమాట. ఈ చాపమ్మ అంటే అస్త్రశస్త్రాలతో ఉన్నటువంటి ఈ లక్ష్మీదేవి అని అర్థం అనమాట. ఈ అమ్మ చాలా మహిమ కలిగినటువంటి ఆయమ్మ. ఏమి లింగల్ దిన్నెలో ఉన్నటువంటి ఆయమ్మ మొదట గుండ సంకనాల నుంచి ఆయమ్మ కర్ణాటక నుంచి ఆంధ్రలో వచ్చి కోసిగి, బాపురము, కాత్రి, ఇవన్నీ కాత్రికి, ఇవన్నీ ఏరియాలో అంటే తిరుక్కుంటూ ఆయన చాలా ఫేమస్ అయినటువంటి ఆయమ్మ. ఆమె ఎటువంటి మహిమ కలిగిన అంటేనే చాలామంది సాయిబాబా చరిత్ర వింటుంటారు. బాబా గారు ఆంజనేయ అయిండా, అవి అయిండా, ఇవి అయినాడు అని చూసినారు. కానీ అదే అంశమును కలిగేటువంటి ఈ చాపమ్మవ్వ దేహాలు చాలా మారుతున్నవి. నేను చూసిన దాంట్లో ఆయమ్మ దేహం ఏమప్పంటే ఒక శివుని రూపం చూపించింది. అక్కడ ఉన్న వాళ్ళకి అటువంటి శివ రూపం చూపించింది, దేవి రూపం చూపించింది, పాము రూపం చూపించింది, తర్వాత పులి రూపంగా వచ్చింది, తర్వాత నాగపాము రూపము చూపించింది అమ్మ. చాలామంది ఇటువంటివన్నీ చూసి భయపడిపోయినారు. ఆయమ్మ కొంత కాదు చెప్తే ఒక రోజంతా ఆయమ్మ చరిత్ర ఉంటుంది. మీకు చాలా సూక్ష్మంగా చెప్పాలంటే దేవతలు గుడులు తిరిగేదానికన్నా ఇటువంటి గురువులు ఉన్నటువంటి స్థలంలో తిరిగితే మాకు పనులు బాగా అవుతూ ఉన్నారు. ఏమో దగ్గర అప్పులు ఉన్నవాళ్ళు, రోగాలు డాక్టర్ పోయినటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ పండుకుంటే మాత్రం అవ్వ ఉన్నప్పుడు పండుకున్నప్పుడు వాళ్ళకి అందరికీ బాగా అయిపోయినాం అన్నమాట. రెండవది ఆయమ్మ దగ్గర పండ్లు గిండ్లు తెస్తే అవన్నీ తొక్కితే వాళ్ళకి శత్రువులు ఏమైనా ఉంటే వాళ్ళంతా నాశనం అయిపోయేవాళ్ళు. అంటే వాళ్ళకి శత్రువు శేషం ఉంటుండేది కాదు. అటువంటి మహిమ కలిగినటువంటి ఆయమ్మ ఏం అనంత రూపాలు చూపించినటువంటివి ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటుంది. మీరు దయచేసి ఇంకా ఉంటారంటే మీకు ఛానల్ వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని నేను ఇంకా కొంచెం చెప్తున్నా. ఆయమ్మ చాలా మహిమ, సాయిబాబా ఏమైతే మహిమలు చూపించో అన్నికన్నా ఎక్కువ మహిమలు చూపించినటువంటి ఆయమ్మ మాకు చాలా మహిమలు చూపించి ఆయమ్మ దగ్గర ఉన్న భక్తులు అందరిలో కన్నా నాకు చాలా ఎక్కువగా మహిమలు చూపించింది. చిన్న కడుపు నొప్పితో సహా ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వచ్చినటువంటి ఆ తల్లి ఇంత చెప్పి నేను ఇంతకు నిలబెడుతున్నాను.
ఈరోజు కార్యక్రమం ఏం జరిగింది?
ఈరోజు కార్యక్రమము ఆరాధన, ఇది 4వ ఆరాధనకి ఉదయాన ఆ అమ్మవారికి అభిషేకం జరిగింది. తర్వాత ఇప్పుడు 5 గంటలకు పల్లెకోత్సవం జరుగుతుంది. అందరికీ భోజనాలు ఉంటుంది, అందరూ భోంచేసి పల్లెకోత్సవాలు పాల్గొంటారు. రాత్రి భజన కార్యక్రమం ఉంటుంది. ఈ రోజంతా ఈ కార్యక్రమం ఉంటుంది. అంత అభిషేకాలు
ఆలయ నిర్మాణం ఎలా జరుగుతుంది? ఇంకా ఎన్ని నెలలు సమయం పట్టే సమయం?
ఏది ఆలయం ఇంకా సుమారు ఒక సంవత్సరం పడుతుందండి. ఆలయం కావాలంటే ఎంత నిదానంగా ఫండ్స్ వస్తున్నాయి, వచ్చినట్లల్లా కట్టిస్తున్నాము. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, ఇది చిన్నది కాదు. మన సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు ఆధ్వర్యంలోనే ఇది జరుగుతూ ఉంది. చాపమ్మ కూడా ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చింది. ఏమప్పా నీవే నాకు గుడి కట్టాలన్నందుకు ఆయన కూడా వెనక ముందు కానిలేవా నేను చేస్తానులేవంటే ఆయన ద్వారా ఆయన తర్వాత వాళ్ళ స్నేహితులు అందరూ కలిసి ఇది సహాయం చేస్తున్నారు. ఈ గుడి చాలా బ్రహ్మాండంగా అవుతుంది. ఈ గుడి అయిన తర్వాత భక్తాదులు ఎన్ని మంది వస్తారో తెలియదు. ఏమో భక్తాదులంతా కర్ణాటకలో ఎక్కువ ఉన్నారు. యాక కౌతాళం, బాపురం, లింగల్దిన్నె, తర్వాత అక్కడ కాతిరికే, అక్కడ మొత్తం అక్కడ సిరుగుంప చుట్టుపక్కల వాళ్ళు ప్రతిరోజు వచ్చి ఆయమ్మ దగ్గర ఉండి ఆమె వాళ్ళ సమస్యలు అరుక్కుని పోయేటటువంటి వాళ్ళు, చనిపోయేవాళ్ళు కూడా బాగా అయినారు, యాక్సిడెంట్ అయ్యేవాళ్ళు కూడా బాగా అయినారు. అటువంటి మహాతల్లి చెప్పి ఈరోజు మా ఆధుని పక్కల ఉంది అంటే మేము ఎంతో సంతోషపడాల్సిన విషయమని మొక్కుని అందరికి చెప్తున్నాను. టీవీ వాళ్ళు కూడా అందరూ విని ఎవరికైనా వాళ్ళకి సమస్యలు ఉంటే వచ్చి అవ్వ దగ్గర కూర్చొని ఒక 10 నిమిషాలు కూర్చొని ధ్యానం చేసిపోతే వాళ్ళకి సక్రమం జరిగిపోతుందని కోరుతున్నాను. ఓం చాపమ్మ మాతాకి జై.